Telugu Bigg Boss season eight హౌస్లో మొత్తానికి నిఖిల్ అనుకున్నది సాధించి బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి విన్నర్ అయ్యి తను విజయం సాధించడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి వచ్చి రాగిన నిఖిల్కి అయితే కావ్య అయితే ఊహించిన సర్ప్రైజ్ ఇచ్చిందని చెప్పాలి. ఇంక నిఖిల్కి ఇంకా ఆ సర్ప్రైజ్కి నిఖిల్ అయితే కావ్యని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇంకా ఒక్కసారిగా కావ్యని చూసి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాగానే ఇంకా నిఖిల్ కావ్య ఇద్దరు కూడా కలుసుకోవడం అయితే జరిగింది. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టినప్పుడు నిఖిల్ ఏమో నేను సింగిల్ అంటూ నాగార్జున గారి ముందే స్టేజ్ పైన చెప్పి హౌస్ లోపల జరుగుతున్న విషయాలను చూసి ఇంక కావ్య అయితే తనకి బ్రేకప్ అయ్యిందని, కావ్య ఎలాగైనా తన లైఫ్లో తిరిగి కావాలి అంటూ ఏడుస్తూ కనిపించేశాడు నిఖిల్. అలాగే సోనియా నామినేషన్తో ఫైనల్గా ఎలిమినేషన్ అయ్యి మళ్ళీ వచ్చిన నామినేషన్ తర్వాత ఇంకా అవన్నీ చూసిన కావ్య అయితే నిఖిల్పై అగైనిస్ట్గా కామెంట్ పెడుతూ కనిపించేసింది. ఇంకా నిఖిల్ అయితే తను ఏదైతే చెప్తున్నాడో అదంతా నిజం కాదు అంటూ కావ్య కొన్ని పోస్టులు పెడుతూ సోషల్ మీడియా వేదిక అభిమానులకి షేర్ చేసుకుంటూ వచ్చేసింది. అలాగే ఇంకా నిఖిల్తో ఉన్న ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో డిలీట్ చేసుకుంటూ కూడా వచ్చేసింది ఇంకా కావ్య. ఇంకా ఆ తర్వాత అభిమానులు అందరికీ అర్థమైంది వీళ్ళిద్దరి మధ్యన ఏదో నడుస్తుంది, వీళ్ళిద్దరి మధ్యన పెద్ద గొడవ బ్రేకప్ అయ్యిందనేసి ఒక ఊహకి అయితే వచ్చేసారు అభిమానులు అందరూ. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నేను బయటికి వెళ్ళాక కావ్య నేను ఎలాగైనా కలుస్తాను, నేను నన్ను క్షమాపణ అడుగుతాను, కావ్య నన్ను క్షమించమని, కావ్య నాకు నా లైఫ్లోకి రావాలి అంటూ నిఖిల్ చెప్పిన మాటలు నిజం చేసుకుంటూ వచ్చేసారు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇంకా కావ్యాన్ని కలిసి ఇంకా ఇద్దరు కూడా ఇంకా తన క్షమాపణ ఇద్దరు కలుసుకోవడం అయితే జరిగింది. మొత్తానికి నిఖిల్ కావ్య ఇంకా అభిమానులు ఎదురు చూస్తున్న కల నిజమైతే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఈ జంట ఒకటయ్యారని దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.